అస్సలాము అలైకుం రహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ యొక్క శాంతి, కరుణ మరియు ఆశీర్వాదాలు మనందరిపై వర్షించుగాక. నేను మీ సిస్టర్ జరీన్. రంజాన్ నెల ప్రారంభం కాకముందే మీరు ఈ సదవకాశాన్ని నాశనం చేసుకోకండి. ఈ ఆశీర్వాద నెల సమీపిస్తున్న కొద్దీ దానికోసం ఎలా ఎదురు చూడాలి అన్న విషయాలపై చాలా వైవిధ్యాలు ఉన్నాయి. మూడు రకాల మనుషుల్ని మనం చూడొచ్చు రంజాన్ నెల ప్రారంభం అయ్యేటప్పుడు. అందులో మొదటి వర్గం వాళ్ళు నిరంతరం తమను తాము ముందుగానే సిద్ధం చేసుకునేవారు. అంటే రంజాన్ రాబోతుంది అని వాళ్ళ ఆరాధనలో మరింత నిమగ్నమై ఉంటారు. రంజాన్ ప్రారంభమయ్యే ముందు వారిని నిరాశపరిచి పాపంలో పడేసేలా శైతాన్ చేయాలి అని అనుకున్నప్పుడు కూడా వాళ్ళు జాగ్రత్త వహిస్తూ పాపాల నుండి వారిని వారు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. రంజాన్లో ఆరాధనలో ఎక్కువ సమయం గడపడానికి, అది పని, వినోదం మరియు మరేదైనా పరధ్యానం కోసం మాత్రం ఈ దునియా విషయాలను ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటూ ఉంటారు. పూర్తి సమయాన్ని ఎక్కువగా రంజాన్ యొక్క ఆరాధనల కోసం, అల్లాహకు మరింత దగ్గర అవడం కోసం ఉపయోగిస్తారు మొదటి వర్గం ప్రజలు. రెండవ వర్గం వారు రంజాన్ని ఇతర నెలల్లాగానే ట్రీట్ చేస్తారు. జస్ట్ ఏం చేస్తారు అంటే ఉపవాసం ఉంటారు. వాళ్ళని వాళ్ళు మార్చుకోవడానికి ఏ రకమైన ప్రయత్నం చేయరు. ఏవైతే గునాయే కబీరాలు చేస్తూ ఉన్నారో వాటిలో అదే కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తూ ఉంటారు. తోబా చేయాలి, నా జీవితాన్ని నేను మార్చుకోవాలి అన్న ఆలోచన కానీ ఒక ప్రణాళిక కానీ ఏమీ ఉండవు. రంజాన్ని ఒక మంచి ఇస్లామిక్ నెలగా భావించి జస్ట్ ఉపవాసాలు ఉండి అదనంగా మాత్రం రాత్రిపూట తరావీ నమాజులు అవి చదువుకుంటారు. వీరు రెండవ రకం వాళ్ళు. మూడవ వర్గం వాళ్ళు ఎలా ఉంటారు అంటే రంజాన్ వస్తుంది అని చెప్పంగానే అశాంతికి గురైపోతారు. ఎలాగో అలా ఉపవాసాల నుండి తప్పించుకోవాలి, లేదా రంజాన్ వచ్చేస్తుంది అంటే ఇప్పుడు నేను ఆ పాపాలన్నీ చేయకూడదు కదా, రంజాన్ వచ్చే లోపలనే నేను అనుకున్నవన్నీ ఫినిష్ చేసేయాలి, మూవీస్ అన్నీ కంప్లీట్ చేసేసుకోవాలి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ప్లానింగ్స్ చేస్తూ ఉంటారు. రంజాన్ రోజాలు మొదలవ్వగానే ఎలాగోలా టైం స్పెండ్ చేసేయాలి, వాళ్ళు వినోదం మరియు ఇతర పరధ్యానంలో పాల్గొనాలి అని కోరుకుంటారు. కానీ ఇస్లామీ నాలెడ్జ్ నేర్చుకోవాలని కానీ, ఖురాన్ చదువుదాము అర్థం చేసుకుందాము అని కానీ, అల్లాకు మరింత దగ్గర అవడానికి ప్రయత్నం కానీ ఇవేమీ చేయరన్నమాట మూడవ రకం ప్రజలు. కాబట్టి మనం ఇప్పుడు మూడు వర్గాల గురించి తెలుసుకున్నాం. ఆ మూడు రకాల వర్గాలలో మనం ఎక్కడ ఉన్నాము అన్నది ఒకసారి మనం చూసుకోవాలి. మనం నిజంగా మార్పు కోసం కట్టుబడి ఉన్నామా లేదా, ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశిద్దామన్న ధ్యాస మనకి ఉందా లేదా. ఎందుకు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరిపైనా కూడా భారం వేయడు. ఎవరైతే ఇష్టపూర్వకంగా తన జీవితాన్ని సద్వర్తన వైపు నడిపించాలి అని అనుకుంటాడో వారిని మాత్రమే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సన్మార్గంపై నడిపింపచేస్తాడు. కాబట్టి ముందు మనం సన్మార్గంలో నడవడానికి మనం రెడీగా ఉన్నామా లేదా అని చూసుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు రంజాన్ చేరుకునే అవకాశాన్ని ప్రసాదిస్తాడు మరియు దానిని మనలో మార్పుకు సాధనంగా వాడండి అని చెప్తున్నాడు. కాబట్టి మన జీవితాన్ని మార్చుకోవాలి అని అనుకుంటే రంజాన్ నెల అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా సరే. అల్లాహ్ మనల్ని క్షమించాలి అని కోరుకుంటున్నాడు మరియు అతను మనల్ని పిలుస్తున్నాడు. మరి మనం అతని పిలుపుకు జవాబిస్తున్నామా?